హాయ్ ఫ్రెండ్స్, సబ్ జూనియర్ విభాగంలో మరొక జత అండి. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. కుప్రావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి సబ్ సబ్ జూనియర్ విభాగానికి వచ్చాయండి. ఈరోజు నాలుగో రోజు అండి సబ్ జూనియర్ విభాగం జరుగుతుంది. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి.
బోర్లీ బోర్లీ అబ్బాయి అట్ట చివరిని పడాలి. అది కర్ర పెట్టిద్దాం చూడయ్యా. అలా బోర్లీ అయ్యా ఇంకోటి
thank you అండి.